ఇప్పుడు పాటలన్నీ సక్సెస్ అయ్యాయి. సో ఒక మంచి పాట పాడొచ్చు కదా మీరు, మంచి సింగర్ కదా.
She a beautiful singer. నువ్వు చెప్తే నామ ఏది ఇందాక పాడుతుంటే విన్నర్ ఆయనకి చెవులు మూసుకుని వెళ్ళిపోయింది ఆయన పక్కన.
మీరు కూడా మంచి సింగర్ అని మేము విన్నాం. పర్వాలేదు, మేము వెళ్ళాం.
ఈ ఈ ఈ సినిమాలో అన్న
ఊరు పల్లెటూరు అయితే అసలు సూపర్ డూపర్ కదా.
అవునండి, బాగా.
ఆ పాట గురించి I think Ram మిరియాల గారు ఒక మంచి ఇన్సిడెంట్ షేర్ చేసుకున్నట్టున్నారు. వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మగారి దగ్గరికి పిలిచి.
Yes, the Bheems Bheems actually
Bheems
yeah.
maybe Ram గారు కూడా కావచ్చు. అంటే భీమ్స్ వాళ్ళ మదరు ఫాదరు ఏడ్చారట ఆ పాట విని.
హ్మ్.
అంటే దానికి అంత ఉందండి. అంటే ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు అంటే పల్లెటూరు అమ్మ తీరులాగే ఉంటుంది.
హ్మ్.
పల్లెటూరులో మనం ఉంటే హ్యాపీగా బతికేయచ్చు, అమ్మలాగా ఉంటుంది పల్లెటూరు. అంటే ఆ బంధాలు, పల్లెటూరులో ఉన్న అనుబంధాలు, ఆ ప్రేమలు, ఆ హెల్పింగ్ నేచరు, ఆ గాలి, పొల్యూషన్ లేని గాలి, ఆ వాటరు, అవన్నీ మిస్ అయిపోతున్నాం కాబట్టి అద్భుతమైన వర్డ్స్ పడ్డాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ట్యూన్కి ఎంత పేరు వచ్చిందో అంతకంటే ఈక్వల్గా లిరిక్స్కి వచ్చింది.
లిరిక్స్
లిరిక్స్‌కొచ్చాయి.
lyrics I think that's probably the best, India's finest talent worked on the song.
ఊరంటే రోజు Ugadi సచ్చేదాకా
Ram Miriyala, Mangli, Kasarla Shyam, Bheems, the best in the country right now.
అంటే combo
What a combo నిజంగా.
ఎవరికి ఎవ్- అంటే మ్యూజిక్ని పొగడాలా, లిరిక్స్ని పొగడాలా, సింగర్స్ని పొగడాలా అన్న లెవెల్ కాంపిటీషన్లో చేశారు
అలా
అసలు మనోడు
అనుకుంటా.
మిక్సప్ ఉంది అది.
నాకు టూ పాయింట్స్ ఎప్పుడు గూస్ బంప్స్ వస్తాయి ఏంటంటే, వన్ పాయింట్ వాజ్ ఏ తెల్ల తెల్లని పాలధారల లేపుతాడు ఇట్లా ఒక ట్యూన్ మనోడు, అదొకటి. తర్వాత ఆ వంద గడపల మందన పల్లె అని నిన్న పాడుతుంటే కూడా గూడు
గోడగట్టని గుడునపల్లె is my
వంద
గోడ
favourite line.
గడపల మంద నా పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లేటి జల్ల చాపల్లె.
గూడు నా పల్లె దొరుకుతుంది పల్లె
పల్లెటూరు అంత బాగుంటుంది,
అవును.
పల్లెల్లో సింగిల్
ప్రహరీ గోడలు ఉండవు పల్లెటూరులో.
రైట్. ఆ! కరెక్టే.
వంద గడపలు ఉంటాయి కానీ మందలాగా ఉంటుంది పల్లె.
అన్నీ దగ్గర దగ్గర ఉంటాయి.
అవును.
గోడ గట్టని గూడు నా పల్లె, ప్రహరీ గోడలు లేకుండా. చెరువుల తుల్లేటి జల్ల చేపలే, చేప ఎగురుతుంటే ఎంత అందంగా ఉంటుందో అట్లా ఉంటుంది పల్లె.
హ్మ్.
మామ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల ముల్లె నా పల్లె. పల్లెటూరులో ఎవరు పేర్లతో పిలుచుకోరు, పవిత్ర గారు కావ్య గారు అట్లా అనరు.
హ్మ్.
అండ్
ఏం బిడ్డ ఎక్కడ పోతున్నావు, ఏం మా కొడుకు ఏం చేస్తాడు నచ్చిన ఇది ఉంటుంది కదా, ఏం పిల్ల ఏమైంది మా మనవడే అంటారు.
అండ్ మామ
ఇప్పుడు కావ్య ఎవరో తెలీదు, మనవరాలకు ఆపాదించుకొని మా మనవడేడి.
మమ్మల్ని అట్లనే పిలిచేవాళ్ళు. మేము ఆ యాభై రోజులు ఉంటే ఫస్ట్ టూ త్రీ డేస్ వీళ్ళేదో యాక్టర్స్, సినిమాలు, కెమెరా అనుకున్నారు. దాని తర్వాత నుంచి మేము ఇట్లా ఎక్కడైనా షూట్లో కూర్చొని ఉంటే అట్లా పోయేటోళ్ళు, బిడ్డ మంచిగా ఉన్నావా, తిన్నావా, ఎప్పుడు పోతుండ్రు, అయిపోయిందా. మమ్మల్ని కూడా వాళ్ళు ఊర్లలో ఒక్కళ్ళు చేసేసారు.
Inclusive nature.
Yes, అంటే ఆ పల్లెటూరు అది ఉంటుంది. అందుకే బావ అత్త బాపు వరుసలే అంటే ఏదో బావో బాపు అత్తో ఏదో వరుస పెట్టి పిలుచుకుంటారు తప్ప పేరు పెట్టి పిలవరు.
హ్మ్.
అలా పిలుచుకుంటారు కాబట్టి ఊరంతా చుట్టాలని చెప్పినాం.
రైట్.
సో అలాంటి గొప్ప గొప్ప లిరిక్స్ పడ్డాయి అనమాట. ఊరంటే రోజు ఉగాది సచ్చేదాకా ఉంటుంది అది. పల్లెటూరు అంటేనే ఉగాది పండుగ ఎంత బాగుంటుందో పల్లెటూరు అంటే అంత బాగుంటుంది, సచ్చేదాకా ఉంటుంది అది.
అవును.
మీరు ఎక్కడికి వెళ్ళినా మన పల్లెలో ఉంది.
సచ్చేదాకా ఉంటుంది.
సో ఆ లిరిక్స్, ఆ ట్యూను, ఆ సింగర్స్ అలా అయిపోయి ఈరోజు అద్భుతమైన సాంగ్ అయింది అది.
Yeah yeah
yes,
పాడండి ఒక రెండు లైన్‌లు.
ఇందాక హమ్ చేసిందే కొంచెం గట్టిగా హమ్ చేయండి చాలు.
నాకు లిరిక్స్ తప్పు పాడతానని భయం అన్నమాట.
లేదా ఆయన హెల్ప్ చేస్తారు, ఆయన గొంతు కూడా ఉంది
నాతో అందుకో.
రెడీ.
కదా.
హే తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా, గుల్లోని గంటలు కాడెడ్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా, నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా, గొడ్డు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా, చల్లగాలి మోసుకొచ్చెరా చేను చలకలా ముచ్చట్లు, దారి పొడుగు చెట్ల కొమ్మలా రాలుతున్న పూల చప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట చుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోనా దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళల్లోనా మెదులుతున్న సంబరాల పంట పైరు, మంద గడపల మందన పల్లె, గోడగట్టని గూడున పల్లె, చెరువుల తుల్లేటి జల్ల చాపోలే, రామ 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 రామ, బావ అత్త బాపు బావ అత్త వాల
పల్లె తెల్లారుతుంటాదిరా, ఉంటాయిరా, దారి పట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా, ఉన్నట్టురా, అల్లగాలి నదుకొచ్చరా, ముచ్చట్లు, తప్పట్లు, గడ్డి మోపులు, కాల్వ గట్టులు, చెమట చుక్కల్లో ఈ పల్లె దదాల ఊరు దీని తీరే అమ్మ తీరు, కొడుకుకిచ్చే ప్రేమ వేరు. హాయ్ హా వరాల కూడగట్టని గోడున పల్లె, చెరువుల్లో చల్లటి చల్ల చాపోలే, రామ
మా వరసల్లే ఊరంతా చుట్టాల మల్లెన పల్లె.
బాపు వరసల్లే, ఊరంత చుట్టాల ముల్లెన పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె.
దండల్లే, రంగుల సింగిడి పల్లె, దారంలో ఒదిగిన దండ.
What lyrics, what lyrics.
Wonderful, అసలు superb అసలు. కా- ఆ థాట్ కూడా మీరే ఇచ్చారంట కదా.
ఎస్, అంటే నేను నేను అంటే బేసిక్గా ఈ సినిమాలో
అంటే ఆయన డైరెక్టర్ కదా,
చూసిన అన్నీ పెట్టానండి. అంటే నా నా మైండ్లో ఉండే ఆవేదన, నేను చూసిన బాధ ఏదైతే మిస్ అయిపోతున్నామో, ఏం చెప్పదలుచుకున్నానో నా లిరిక్ రైటర్స్కి మ్యూజిక్ రైటర్స్కి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
మ్మ్. మ్మ్.
ఎగ్జాక్ట్లీ నేను ఏదైతే ఫీల్ అవుతున్నానో అది అ- అ- అక్షరబద్ధంగా అందంగా పొంది శ్యామన్ ఇచ్చాడు.
మీరెందుకు అనుకోలేదు ఈ సినిమాలో ఏదన్నా ఒక పాట పాడదాం? పాడారా?
పాడారు.
సారీ నాకు తెలియదు.
నువ్వు నిజంగా సాంగ్ చూసినావు అపర్ణ? నిజంగా చెప్పు.
ఏది?
శవయాత్ర చూశారు కదా, దా-
అవును, ఇందాకే చూశాను.
ఆ ఓపెనింగ్
ఆ స్టార్టింగ్ లీడ్ పాడింది నేనే.
ఓకే, నే అవునా?
ఎస్, ఆ హైప్లో ఉంటుంది
అవును,
అయ్యో బాలి బాలి.
కదా ఆ బాలి బాలి అనే సెటప్ నేను అది నేనే పాడానండి,
క్షమించండి, నేను రిలేట్ చేసి, అవును బాలి బాలి అది, కానీ నేను రిలేట్ చేసుకోలేకపోయాను.
అది ఆయన టాలెంట్.
నేనే పాడా.
అది
ఎవరు ఎంత టాలెంట్ ఉన్నా ఎవరు గుర్తుపట్టరు, అదే నా talent. That's my talent.
వేసేసారు. This is totally my mistake. నేను విన్నాను, చూశాను తప్పితే ఆ కనెక్ట్ చేసుకోలేకపోయాను. సో క్షమించాలి. కానీ మీ సినిమాకి మాత్రం టోటల్గా కనెక్ట్ అయ్యాను.
లేదు,
మార్చ్ థర్డ్ అందరూ కూడా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను.
thank you అండి.
ఫైనలీ ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, ప్రొడ్యూసర్స్ చాలా యంగ్ ప్రొడ్యూసర్స్ కదా, మామూలుగా అయితే లవ్ స్టోరీ తీయాలి, సేఫ్ గేమ్ అది, లేదంటే ఒక మంచి
మేము చెప్పాం కదండి మాస్ మసాలా రొమాంటిక్ స్టోరీ అని మా హీరో చెప్తే మళ్ళా లవ్ స్టోరీ అంటారు.
Yeah
మన అసలు మన లవ్ స్టోరీ మీద ఎవ్వరికి ఇంట్రెస్ట్ లేదు దర్శి.
ఎస్ ఎస్
అంటే ఇలాంటిది కొంచెం ఎక్స్పెరిమెంటల్ లాగే కదా వాళ్ళకి.
అవునండి, అంటే అందుకే చెప్పాను నేను నిన్న నేను మా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పాను,
True gem of a people.
ఉమ్.
ఈ balagam సినిమాతో మా డిఆర్పి ప్రొడక్షన్స్ ప్రొడ్యూసర్ హర్షిత్ రెడ్డి గారు, హన్షిత రెడ్డి గారి టేస్ట్, వాళ్ళ ఏదైతే వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళ టేస్ట్, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ప్రపంచానికి తెలుసు తెలియబోతుంది.
ఉమ్.
And what a great way to take the legacy forward.
Yes.
అంటే దిల్ రాజు గారు I think is a legend of a producer. I think is a definitely a legend. And అట్లాంటి వ్యక్తి, it is like you're handing over such legacy to your kids, Hanshitha గారైనా హర్షిత అయినా. So it's like and choosing to do our film like this. And వాళ్ళు తలుచుకుంటే ఈ సినిమా కూడా నాని అన్న లాంటి ఒక పెద్ద హీరోని తీసుకురావచ్చు, కానీ అలాంటి ఇట్లా యాక్టర్ని తీసుకొచ్చి that is really something grateful about them.
ఉమ్.
And
అంటే ఇక్కడ రెండు జెస్చర్స్ ఇచ్చారు, నేను కూడా పోటుగాడినే, కొంచెం లేజీ అంతే. ఏది నిజం?
సెకండ్ది పక్కా నిజం అండి. నా కళ్ళలో తెలియట్లేదా నా లేజినెస్? నేను స్లో మోషన్లో మాట్లాడతా జనరల్లీ.
మీరు బేసిక్గా నా నా లెగ్ పుల్ చేస్తున్నారు వచ్చినప్పటి నుండి ఏదో కౌంటర్ వేస్తున్నారు. ఎందుకండి ఇలాంటి అమాయక ఇలాంటి అమాయకులతో ఆడుకుంటారు?
మీ లెగ్గు చెయ్యి అస్సలు పుల్ చేయట్లేదండి.